ప్యాంటు మార్చుకోవడం, డ్రెస్ మార్చుకోవడం, చొక్కా వేసుకోవడం కాదు. లేదా నలభై రోజులు కేటాయించి లెంట్ డేస్ చేయడం కూడా కాదు. చేసుకోండి, తప్పులేదు. కానీ ఎందుకు నలభై ఒకటో రోజుకి నువ్వు ఇంకా పెద్ద దుర్మార్గుడు అయిపోతున్నావు కదా, అది మా బాధ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఆ బాధ? జీవితాంతం దీక్ష చెయ్యు. దేవుడు చెప్పింది అది. వైట్ డ్రెస్ వేసుకున్న వారు ధన్యులు, పరలోకంలో మొదటి సీటు వారిదే అన్నాడా? లేదో, ఎక్కడ లేదు అలాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎస్, హృదయ శుద్ధి గలవాడు ధన్యులు, అది వారు దేవుని చూస్తారు. హృదయ శుద్ధి, నలభై రోజులు హృదయ శుద్ధి గల వారు ధన్యులు అన్నాడా? అన్నాడమ్మా? అన్నాడా లేదా? అనలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నలభై రోజులు తెల్ల బట్టలు కట్టుకొనుము, నేనే వచ్చి నిన్ను దీవించెదను అన్నాడా? యేసు లేని ఇల్లు, యేసు రాని జీవితం, యేసు మాట లేని బతుకు ఎందుకు మార్చలేవు? ఏ తెల్ల బట్టలు మార్చలేవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు అనే గొప్ప దైవం అవతారమూర్తి నీ బతుకు మారుస్తాడు. యేసుకు బతుకులు ఇవ్వండి. త్రాగుబోతులారా, నేను మీకు నిజంగా నమస్కరిస్తున్నాను. చెల్లి, తమ్ముడు, అక్క, ఆడవాళ్ళు మగాళ్ళు తాగే సమాజాలు తయారైపోయాయి ఇప్పుడు. అవును, నువ్వే తాగుతావు బెటరా, నేను కూడా వేసుకుంటానని చెప్పి ఆవిడ వేసుకుంటుంది. మరి ఇంకేం బాగుంటుంది ఇల్లు?